పడింది ఎగురుకుంటూ వస్తుంది.
మోకాళ్ళ మీద కూర్చున్నావా? ప్రార్థన చేస్తున్నావు, వెళ్ళి చెరుగొత్తు పో.
నువ్వు అబద్ధాలు ఆడతావు కదా, బూతులు తిడతావు కదా, నిన్ను యేసయ్య క్షమించడు, పోయి అబద్ధాలు ఆడుకోపో.
దేవుడు
అవును, నేను అబద్ధాలు ఆడతాను, బూతులు తిడతాను. అవునుదే కదా.
నా యేసయ్య నన్ను క్షమిస్తాడు అయినా కానీ.
ఏయ్, నువ్వు పెద్ద దైవాన్ని కానీ బుద్ధి లేకుండా పోయావు. సరే నువ్వు వెళ్ళు.
నువ్వు సినిమా చూస్తావు కదా, సినిమా పాటలు పాడతావు కదా, దేవుని క్షమించలేని సినిమా చూడిపో.
అవును, నేను సినిమాలు చూస్తాను, నేను సినిమా పాటలు పాడతాను కదా. అవును, ఎలా?
అయితేనేమి, నా దేవుడు నా గొప్పవాడు, నన్ను క్షమిస్తాడు.
ఏ ఇద్దరు పెద్ద కానీ అసలు బుద్ధి లేదు. చిన్ని నువ్వు వెళ్ళు.
నువ్వు పెద్దలు మాటలేనావు కదా.
వెళ్ళి వెళ్ళి
వెళ్ళిపో వెళ్ళిపో, నిన్ను దేవుడు క్షమించడు.
ఇలా
అవును కదా, నేను పెద్దల మాటలు విను, మా అమ్మ మాటలు విను, ఎవరి మాటలు వినను కదా. అయితే.
అయితేనేమి, నా దేవుడు నన్ను క్షమిస్తాడు కదా.
సువర్ణ, నా కింద పడకాకు నువ్వు.
మీ మీ ఇద్దరికి మీ ముగ్గురికి ఏం చేత కాదు. నేను చూడండి ఇప్పుడు వస్తాను. జో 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 జో. మళ్ళీ ఇది చూడండి, మీ ముగ్గురు వల్ల కాదా? అది చూడండి ఉన్నారు. చూడండి, మీ ముగ్గురు వల్ల కాదా? నేను చూడండి ఎలా పడుకుంటున్నాను.
డబ్బాకి వెళ్ళేసావా?
ఎవరుతున్నారు? ఎవరుతున్నారు?
అక్కడ అది వెలుతురు కాదు, దెయ్ యేసయ్య.
ఒంగుమే, నా చేయి తీసుకో.